అందరికీ నమస్కారం అండి. కాంగ్రెస్ పాలనలో ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఇప్పుడు తాజాగా కొన్ని అక్రమాలు వెలుగు చూసాయని ఆరోపణలు వస్తున్నటువంటి సందర్భము. అయితే వివరాల్లోనికి వెళితే, Karnataka Maharshi Valmiki scheduled tribes development corporation లిమిటెడ్లో వెలుగు చూసిన తాజాగా 187 కోట్ల విలువైనటువంటి కుంభకోణం హైదరాబాదుకు కూడా పాకిందంట. ఈ విషయం సిట్ నివేదిక, ఈడీ విచారణలో తేలింది. కుంభకోణంలో భాగంగా హైదరాబాదుకు చెందిన 9 కంపెనీల ఖాతాలకు 44.6 కోట్లు జమ అయినట్టు సిట్ నివేదిక వెల్లడించింది. అయితే ఏమిటి స్కాము అన్న విషయానికి వస్తే, Karnataka Maharshi Valmiki scheduled tribes development corporation లిమిటెడ్కు చెందిన పలు బ్యాంకు ఖాతాల్లో ఉండాల్సిన 187 కోట్లు పక్కదారి పట్టాయని వాల్మీకి కార్పొరేషన్ అకౌంట్స్ సూపరింటెండెంట్ పి చంద్రశేఖరన్ గత మే 26న ఆత్మహత్య చేసుకునే ముందు రాసిన 6 పేజీల సూసైడ్ నోట్లో స్కామ్ గురించి బయటపెట్టారు ఆయన. అయితే దీనిపై విచారణ జరపాలని ఒత్తిడి పెరగడంతో సిద్ధరామయ్య ప్రభుత్వం సిట్టు ఏర్పాటు చేసింది. ఈడీ సైతం రంగంలోకి దిగింది. లోక్సభ ఎన్నికల్లో మద్యము, డబ్బు పంచడం కోసమే వాల్మీకి కార్పొరేషన్ నిధులను అక్రమంగా వాడుకున్నట్టు ఈడీ సిట్ విచారణలో ప్రాథమికంగా తేలింది. అయితే కుంభకోణంలో భాగమైన మాజీ మంత్రి నాగేంద్ర, వాల్మీకి కార్పొరేషన్ చైర్మను బసనగౌడ దద్దల్, మరో ఇద్దరు బ్యాంకు అధికారులు సహా మొత్తం 11 మంది ఈడీ అరెస్ట్ చేసింది, 11 మందిని. అయితే హైదరాబాదుకు నగదు బదిలీ అయ్యిందంట. 187 కోట్లలో తెలుగు రాష్ట్రాలకు 90 కోట్లు చేరినట్లు సిట్ అంతర్గత నివేదికలో వెల్లడైంది. అయితే సిట్ నివేదిక ప్రకారము వాల్మీకి కార్పొరేషన్ అప్పటి ఎండి పద్మనాభ్, అకౌంట్స్ అధికారి పరశురాము బెంగళూరులోని యూబీఐ బ్యాంకు ఎంజీ రోడ్డు బ్రాంచ్లో మార్చి 30, 2024న 50 కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. ఈ డిపాజిట్పై అదే రోజున 45 కోట్ల రుణం తీసుకుని హైదరాబాదులోని ఆర్బీఎల్ బ్యాంకుకు చెందిన 9 ఖాతాలకు 44.6 కోట్లను బదిలీ చేశారు. ఈ డబ్బుతో ఏం చేశారు అన్నటువంటి విషయానికి వస్తే, హైదరాబాదుకు చెందిన 44.6 కోట్ల నగదులో లోక్సభ ఎన్నికలకు ముందు పెద్ద ఎత్తున మద్యము, ఖరీదైనటువంటి వాహనాలను కొనుగోలు చేసినట్టు ఈడీ అధికారులు పేర్కొన్నారు. అయితే నగదు బదిలీకి వినియోగించిన బ్యాంకు ఖాతాలు నకిలీవని అనుమానం వ్యక్తం చేశారు. కాగా కాంగ్రెస్ అధిష్టానం సూచనల మేరకే కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వము ఈ స్కాముకు పాల్పడిందని, స్కామ్లోని 44.6 కోట్లు హైదరాబాదుకు చేరడాన్ని చూస్తే ఇక్కడి కాంగ్రెస్కు కూడా ఈ స్కామ్తో సంబంధం ఉన్నట్టు అర్థమవుతున్నదని పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నట్టు సమాచారం. అయితే ఒక మంత్రి ఏమన్నారంటే, కర్ణాటకలోని ముఖ్యమైనటువంటి మంత్రి సీఎం సిద్ధరామయ్యకు నోటీసులు ఇచ్చినట్టే రేవంత్కు కూడా రేపో మాపో నోటీసులు రావచ్చు అంటూ కర్ణాటక మంత్రి సతీష్ జార్కిహోలీ ఇటీవల చేసినటువంటి వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన బలమైన నేత ఆయన జార్కిహోలీ. ఈ వ్యాఖ్యలు చేయడాన్ని చూస్తే ఈ స్కామ్లోని సీఎంకు నోటీసులు వస్తాయా అంటూ పలువురు నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.